హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ టిఫిన్ అవన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మేము టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను, వడ చేశాను. చూడు ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో అంత ఫాస్ట్గా ఏం రుద్దట్లేదు నేను. కాకపోతే వీడియో కొంచెం లెంత్ వచ్చినప్పుడు మనం ఏదైనా అంటే వ్లాగ్స్ చేసే వాళ్ళైతే మామూలుగా రింగ్ లైట్కి పెట్టేసి స్టాండ్కి ట్రైపాడ్కి ఇంకా అలా వదిలేస్తాం కాబట్టి అది రన్ అవుతూనే ఉంటుంది. దాన్ని కొంచెం ఎడిట్ చేసుకొని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే కొంచెం స్పీడ్గా వస్తుంది అనమాట. అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా అనిపిస్తుంది. అంత ఫాస్ట్గా ఏం తోమట్లేదు నేను, స్లోగానే తోముతాను. మీరేం టిఫిన్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీకు నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయితే చాలా అయిపోయాయి. టిఫిన్ చేసామనుకోండి ఒకటి చేస్తేనే అంత అవుతాయి, ఇంకా రెండు రకాలు చేసామనుకోండి ఇక అంతే సంగతులు. అంటే రెండు పిండ్లు ఉన్నప్పుడు తప్పదనమాట. ఎటు సరిపోకుండా ఉన్నాయనుకోండి రెండు చేయాల్సి వస్తుంది ఒక్కోసారి. ఇంక గిన్నెలు అయితే తోమేశాను, ఎప్పటికప్పుడే తోమేసి అన్నీ క్లీన్ చేసుకొని స్టాండ్లో కూడా పెట్టేస్తాను. కాకపోతే వెంటనే పెట్టాను. పేపర్స్ అవంతా మనకి మామూలుగా అయితే ఇంతకుముందు న్యూస్ పేపర్స్ వేసేవాళ్ళం కదా, ఇప్పుడు కొంతమంది అలాగే వేస్తున్నారు అనుకోండి. నేనేమో మనకి షాప్లో ఇట్లా డీమార్ట్లో వాటిలలో బండిల్స్ దొరుకుతున్నాయి, అవి అయితే వాష్ చేసుకోవచ్చు, ఉతుక్కోవచ్చు, ఆరేసుకోవచ్చు, తడి క్లాత్తో తుడుచుకొని మళ్ళీ దులిపి వేసుకోవచ్చు. అవి చిరిగేంత వరకు వాడుకోవచ్చు అనమాట. కాకపోతే చూడడానికి నీట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మెయిన్గా తడిచి బ్లాక్గా అయిపోవడం కానీ స్మెల్ రావడం కానీ అట్లా ఉండదు. ఉండదని అట్లనే ఉంచకూడదు, క్లీన్ చేసుకుంటూ ఉండాలి మనం కూడా. కనీసం ఒక 15 రోజులు, నెల రోజులకు ఒకసారి అయినా కిచెన్ డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. మామూలుగా అయితే 15 డేస్కి ఒకసారి ఇట్లా పైన పైన ఏమన్నా మనకి మంచిగా లేదు అనిపిస్తే కనుక క్లీన్ చేసుకో. నాకైతే అలా అప్పుడు ఇప్పుడు అని ఏం ఉండదు, చేస్తూనే ఉంటాను. నాకు ఎప్పుడు బాగాలేదనిపిస్తే అప్పుడు చేస్తూనే ఉంటాను. కొంతమంది వారాలు అవి కూడా చూస్తూ ఉంటారు. ఒక్కోసారి నేను అవి కూడా మర్చిపోతాను అనమాట. చేసిన తర్వాత శుక్రవారం కదా, మంగళవారం కదా అని గుర్తొస్తుంది. చేసేటప్పుడు ముందే తెలిసిందనుకోండి కొంచెం ఆలోచిస్తే కానీ తర్వాత మాత్రం ఇంకా ఎట్లాగో చేసాం కదా బాధపడే ఏం ప్రయోజనం ఏమో తెలియకుండా అయిపోయింది, ఏం పర్లేదులే అనుకుంటాను. మీలో ఎంతమంది మంగళవారాలు శుక్రవారాలు క్లీన్ చేయరు కామెంట్ చేయండి తప్పకుండా. ఒక్కోసారి నాకు మిస్టేక్లు అవుతూనే ఉంటాయి అన్నమాట. పనిలో పడిపోయి ఇంకా పని అదే ఆలోచనలో ఉన్నప్పుడు మర్చిపోతాను, గుర్తున్నప్పుడు మాత్రం ఇంకా చేయను అనమాట. కొంచెం కొంచెం వాటర్ అవి పడ్డాయి కదా, స్టవ్ మీద కూడా క్లాత్తో తుడిచేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని నిన్న నైట్ మిషన్లో వేసేసాను బట్టలు ఆరేసాను అనమాట. అవన్నీ కూడా మడత పెట్టుకొని సెల్ఫ్లో పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చేసుకొని వంట చేయాలి. ఈరోజు సొరకాయ టమాటా పప్పు చేశాను అనమాట. మీలో ఎంతమంది సొరకాయ వేసి చేస్తారో కూడా చేయండి. నేను చాలా తక్కువ.
ఎక్కువ మాకు ఇంతకుముందు మ్యారేజ్ అయిన కొత్తలో ఆంధ్ర వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. ఆంటీ ఆమె చేస్తే చూశాను. సొరకాయ పులుసు కానీ లేదంటే పచ్చిమిర్చి కారం వేసి పాలు పోసి కూర కానీ చూశాను, కానీ సాంబారు అలాంటి వాటిలలో ఎప్పుడు ఇట్లా పప్పులో వేసేది చూడలేదు. పప్పులో సొరకాయ వేస్తారని నాకు తెలీదు. పప్పులో మామిడికాయ, చింత చిగురు, టమాటా, దోసకాయ ఇవి వేస్తారని తెలుసు కానీ సొరకాయ తెలీదు. గోంగూర కూడా తెలీదు. ఆంటీనే నేర్పించారనమాట గోంగూర పప్పు, సొరకాయ పప్పు. ఇంకా అప్పటి నుంచి నేను కూడా స్టార్ట్ చేశాను. కాకపోతే రెగ్యులర్గా వండను, అప్పుడప్పుడు వండుతాను. మనకు తెలిసిందే రెగ్యులర్గా వండుతా టమాటా పప్పు ఇలాంటివి. కాకపోతే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట, కొంచెం తీయ తీయగా అనిపిస్తుంది అవి వేస్తే. పిల్లలకి కారం తినని పిల్లలకైతే బాగా సెట్ అవుతుంది, కారం కొంచెం లైట్గా తినే వాళ్ళకి. నిన్న సొరకాయ తీసుకొచ్చినప్పుడు సగమేమో సాంబార్లో వేసేసాను కదా మొన్న వీడియోలో, ఇంకా మిగిలిందేం పప్పులో వేసాను అనమాట. అది కర్రీకి సరిపోదు, పులుసు పెడితేనే మా వాళ్ళు తినరనేసి ఇలా చేశాను. నేను మడత పెట్టిన బట్టలు మళ్ళీ తిరగలు తీసేసి మా వాళ్ళు అట్లనే ఒకదాని మీద ఒకటి పెట్టేశారు చూడండి. మళ్ళీ వాటిని తీసేసి మళ్ళీ పెట్టాను. బట్టలన్నీ నీట్గా సర్దేసుకొని మా దీవెన్ బాబు స్నానం చేసి వచ్చి ఏదో చెప్తున్నాడు నాకు స్టోరీ. ఏదో ఒకటి ఏదో తింటా, కొంచెం తింటా, ఫ్రిడ్జ్లో చాక్లెట్ ఉంది కొంచెం తింటా అని చూపిస్తున్నాడు కొలిచి మరి. ఫైనల్గా అయితే బట్టలన్నీ సర్దేశాను. ఇంకా మా వారికి ఐరన్కి ఇవ్వాల్సిన షర్ట్స్ చాలా ఉన్నాయన్నమాట. మనకి రియల్ ఎస్టేట్వి అదన్నా వీడియోస్ చేయడానికి బయటికి వెళ్ళడానికి అన్నీ వేసుకొని ఈ మధ్య షర్ట్స్ బాగానే వేసుకుంటున్నారు. అన్ని సెల్ఫ్లో పెద్ద ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి 2-3 లైన్ అయిపోయాయి. ఇంకా పెట్టడానికి అవ్వట్లేదు అనేసి అన్నీ తీసి బయటపడేసి బ్యాగ్లో పెట్టి ఐరన్కి అయితే ఇచ్చాము. ఇంతకుముందు మేమే చేసుకునేది కానీ నేనే చేసేది కానీ ఇప్పుడు కొంచెం పని ఎక్కువ అవడం వల్ల, అందులో నాకు చెయ్యి అది నొప్పి ఉండడం వల్ల ఇంకా చేయడం మానేశాను. దాదాపుగా 2 years అయిపోయింది నేను ఐరన్ చేయక. మ్యాక్సిమం అసలు నాకు ఐరన్ అలవాట్లేదు చేయడం కానీ, బట్టలు ఐరన్ బట్టలు వేసుకోవడం కానీ పెద్దగా అలవాట్లేదు అనమాట. కాకపోతే ఎందుకైనా మంచిది ఇంట్లో బాక్స్ ఉంటే టైంను బట్టి ఏదైనా పిల్లలు షూటింగ్కి వెళ్ళినప్పుడు అర్జెంటుగా చేయాలి అంటే అక్కడ ఆల్రెడీ చేసేసి ఇస్తారు. షూటింగ్ దగ్గర ఉంటుందన్నమాట, మిషన్ ఉంటుంది, ఐరన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళే చేపిస్తారు. ఏమైనా చేపించే ఉంటే చేపించండి అని నీట్గా ఉండాలని. అప్పుడు కావాలంటే పిల్లలు చేస్తారు, లేదంటే ఇంకా అర్జెంటుగా వెళ్ళాలనుకుంటే టైం లేదనుకుంటే కనుక ఇంకా నైట్ చేసేసి పెట్టేసుకుంటాము. ఇక్కడేమో వాళ్ళ అక్క మ్యాథ్స్ నేర్పిస్తుంది అనమాట తమ్ముడికి. వాడికేం ఫస్ట్ చిరాకు వచ్చింది, తర్వాత ఒక 2-3 చేసిన తర్వాత ఇంట్రెస్ట్ వచ్చింది. ఏదో ఒకటి చేపియాలని ముద్దు పెట్టి జుట్టు ఇట్లని ఏదో ఒకటి చేయి తమ్ముడు చేయి తమ్ముడు అని మంచిగా నేర్పిస్తుంది అనమాట. మంచిగా చెప్పినప్పుడు విన్నాడు. కొంచెం deevena వెంటనే కోపం వచ్చేస్తుంది అనమాట. కోపం రాగానే వాడు ఇంకా నేను చెయ్యను ఏం చేయను నాకేదో ఏం వద్దని వెళ్ళిపోయాడు అనమాట కోపం వచ్చి. ఫస్ట్ మంచిగా చెప్పినప్పుడు వినలేదు వాడు, అందుకే కోపం వచ్చింది దీవెనకి. 1-2 సార్లు చేశాడు. ఆ తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది వాడికి, ఇట్లనా ఇట్లనా కౌంట్ చేసుకో ఇట్లా చెయ్యి అని. ఇంకొంచెం అయితే ఏడ్చేలాగా ఉన్నాడు, ఏడుస్తాడు అనమాట గట్టిగా గద్దిస్తే. ఏం చేశాడు deevena తమ్ముడు?
రాదక్క, నాకు రాదు.
ఏం నేర్పించావు నిన్న?
నాకు అడిషన్స్, సబ్ట్రాక్షన్స్,
అడిషన్స్, సబ్ట్రాక్షన్స్ అంట, బార్డరింగ్ అంట.
బారోయింగ్. బారోయింగ్ అమ్మ, బార్డరింగ్ ఏంటి?
ఏంటిది?
బారోయింగ్, బారోయింగ్.
అవునా, ఏదో అదంటండి. అతను అక్క దగ్గర కూర్చుంటే నాకు రావట్లేదు, నేను అడుగుచుంటాను, ప్లేస్ మార్చాడు వస్తుందేమో అనేసి.
ఊరికే వాడికి నవ్వు వస్తుంది అక్కడ.
వాడికి నవ్వే వస్తుంది, తిట్టినా నవ్వు వస్తుంది, కొట్టినా నవ్వు వస్తుంది.
తమ్ముడు అటు వెళ్తాముడు, ఇంకా నన్ను చూస్తే నవ్వు.
ఎవరు నన్ను కొట్టడానికి మాత్రం కోపం వస్తుంది, మిగిలిన టైంలో మాత్రం నవ్వు వస్తుంది అనమాట. వాళ్ళ అక్క దగ్గర కూర్చొని నవ్వు వస్తుంది, కోపం వస్తుంది అని సపరేట్గా కూర్చొని చేసేసాడు. ఇంకా నేను మధ్యలో వంట చేసుకుంటూ ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. రైస్ పెట్టేసి వచ్చాను. ఇంకా తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ సగం ఊడ్చాను. చెప్పాను కదా నేను, నాకు అదొక అలవాటు అనమాట. ఈ పని మధ్యలో పెట్టేసి వెళ్ళిపోయి వేరే పని చూస్తాను. అన్నీ ఒకేసారి అవ్వాలనుకుంటాం కానీ మనకి ఏమైనా 100 చేతులు ఉన్నాయా? ఉన్నాయే 2 చేతులు. బుర్ర మాత్రం 100 రకాలుగా ఆలోచిస్తుంది కానీ చేతులు మాత్రం రెండే. ఆ పని చేయాలి, ఈ పని చేయాలని. ఎంత చేసినా అదే టైం, ఇది రోజు టైమే, ఇది తొందరగా ఏం అవ్వదు. ఒక పక్కన బట్టలు, ఒక పక్కన గిన్నెలు, ఒక పక్కన ఇల్లు, వంట, వీడియోస్, పిల్లలు. ఇంకా స్కూల్ ఉంటే కనుక, నాకు స్కూల్ ఉంటేనే కొంచెం పని తక్కువ అనిపిస్తుంది. కాదు పొద్దున్న లేవడం ఒక్కటే కొంచెం ఏడుపు వస్తుంది, కానీ పిల్లలతో పాటు నాకు కూడా మిగిలినదంతా కొంచెం బాగానే ఉంటుంది, అన్ని టైంకి అయిపోతాయి అన్నమాట. వీళ్ళు కూడా తొందరగా లెగుస్తారు, టైంకి టిఫిన్ చేసి తినేస్తారు, పని అయిపోతుంది వెంటనే. ఇప్పుడేమో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి లెగుస్తారు. ఆల్రెడీ పక్కన గిన్నెలో రైస్ ఉందనేసి నేను చిన్న గిన్నెలోనే కడిగి పెట్టేశాను. పప్పు ఒక గ్లాస్ వేసాను చూడండి, కొంచెం ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ఆ కొంచెం పప్పులోనే నైట్ మళ్ళీ పప్పు మిగిలింది మాకు. అంత ఇష్టంగా తినరు. దీవెన బాబుకేమో ఆలు చేశాను నైటు, పప్పు అది తింటాడు కానీ కొంచెం వాడికి ఎందుకో నాకు వద్దనేసరికి ఇంకా ఆలుగడ్డలు ఉంటే ఫ్రై చేశాను. ఫ్రై అంటే ఫ్రై కాదు, కర్రీ చేశాను అనమాట. ఇంకా ఆ వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. అది తిన్నాడు కానీ పప్పు తినలేదు. నేను కూడా తినను. నేను ఒక పూట తినడం, ఒక్క ముద్దకి తినడమే అదే పెద్ద ఎక్కువ. ఎందుకు నాకు అసలు తినాలనిపించదు పప్పు, చెప్తూనే ఉంటాను ప్రతిసారి. ఇంకా లేట్ అవుతుందని చెప్పాను కదా, అందుకే రైస్ పెట్టేశాను. పక్కన మళ్ళీ పప్పు ఉడికేసరికి అన్నం అయిపోతుంది, తాలింపు కాగానే తినేస్తారు పిల్లలని. ఏంటో ఏం పని చేయకపోయినా ఇంట్లో అటు ఇటు తిరిగినా సరే టైంకి మాత్రం ఆకలేస్తుంది. పడుకుంటే ఆకలి అవ్వదు. మార్నింగ్ 11కి, 12కి, 1కి లేచినా సరే ఆకలి అవ్వదు. లేవంగానే ఆకలి అవుతుంది. సిస్టమ్ అప్పుడు పని చేయదు అనుకుంటా. ఎంతమంది ఎంతసేపు పడుకున్నా ఆకలి అవ్వదు, లేవంగానే వెంటనే ఆకలేస్తుందో కామెంట్ చేయండి. ఉట్టిగా కూర్చున్నా సరే తిన్నది అరిగిపోయి టైంకి ఆకలేస్తూనే ఉంటుంది. కరెక్ట్ చేస్తుంది అనమాట, దాని పని అది కరెక్ట్ చేస్తుంది. సొరకాయ మిగిలిందని చెప్పాను కదా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో, సొరకాయ ముక్కలు కట్ చేసుకొని పైన పుట్టంతా తీసేసి కడిగాను. ఆ తర్వాత పప్పులో వేసేసాను. పప్పు ఎంత వేసానో చూపిస్తాను మీకు. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ వేసి కడిగి ఒక 10 మినిట్స్ ఏమో పక్కన పెట్టాను. ఇంకా పసుపు వేయాలి దాంట్లో. ఈసారి ఏం చేశానంటే, మీరు చాలామంది ఉప్పు కారం పప్పు ఉడికిన తర్వాత ఎనిపేటప్పుడు వేస్తారు, పచ్చివాసన రాదా అని చెప్పి అంటారు కదా. ఏం రాదు, వేడి మీద వేస్తాం ఎనుపుతాం కాబట్టి ఆ కారం అనేది ఇరిగిపోతుంది. మళ్ళీ తాలింపు పెడతాము. ఒకవేళ కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసి చూడండి. ఈసారి మీరు చెప్పినట్టుగానే అన్నీ కుక్కర్లోనే వేసేసాను అనమాట. మళ్ళీ మళ్ళీ వేయకుండా చూద్దాం ఒకసారి అని. చింతపండు, ఉల్లిపాయలు, టమాటాలు, సొరకాయలు, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసి 3 విజిల్స్ పెట్టాను. 3 విజిల్స్ పెడితే ఒకసారి ఉడకలేదు, ఇంకొక విజిల్ రానిచ్చాను, అప్పుడు ఉడికిందనమాట. నా డ్రెస్ చూడండి, చేతులు మొత్తం తూడ్చుకొని తూడ్చుకొని ఎట్లా అయిపోయాయో. కడుగుతూనే ఉంటాను, కడిగి కడిగి తోమి తోమిన చేతులు రాతలు గీతలు అరిగిపోయేటట్టున్నాయి లేడీస్కి పాపం, నాకనే కాదు అందరికీ. బ్లాంకెట్లు వేసాను, కాకపోతే వాషింగ్ మిషన్ క్లోజ్ చేయను బట్టలు వేయగానే వెంటనే, కాసేపు స్మెల్ అది పోయిద్ది అనేసి స్విచ్ బంద్ చేసి పైన ఇట్లా చేసి ఉంచాను. నేను చైర్లు ఎక్కి ఇంకా బెడ్షీట్స్ ఆరేస్తున్నాను. ఆల్రెడీ పొద్దున్న లేవగానే మిషన్లో బట్టలు వేసేస్తాను కదా, అవి ఆరేస్తాను. ఇడిచిన బట్టలు ఉంటే నాకు చిరాకు అనిపిస్తుంది. బ్లాంకెట్లు రోజు కప్పుకుంటున్నాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత వాడింది ఒక 15 రోజులే ఏమో అవుతుంది, మళ్ళీ ఒకసారి వేసాను అనమాట. ఇవి కొంచెం వైట్ వైట్గా ఉంటాయి కాబట్టి డిజైన్స్, కాళ్ళతో పిల్లలు తొక్కుతూ ఉంటారు. నైట్ టైం వాష్రూమ్కి వెళ్ళొచ్చి అవి ఇవి చేస్తాం, మళ్ళీ కప్పుకుంటాం కాబట్టి నేను కనీసం 10 డేస్కి 15 డేస్కి ఒకసారి అయినా వేస్తాను. బెడ్షీట్ అయితే 2 డేస్కి ఒకసారి తీసేస్తాను, మార్చేస్తాను. అన్నీ ఒకరోజు వేయలేదు, అన్నీ వేద్దాం అనుకున్నాను కానీ బట్టలు వేసాను అనమాట. బయట దండం పైన ఖాళీ లేదనేసి ఇంకా బ్లాంకెట్లు అయితే ఇక్కడ వేసేసాను. ఇది బాగుంటుంది, deevena ఫేవరెట్ అనమాట, deevena కోసం తీసుకున్నాను ఇది. ఏంటి deevena ఇది? యూనికానా?
యూనికార్న్.
యూనికాను deevena కి.
ఏంటిది?
ఆ బ్లూ కలర్దేమో దీవెన్ బాబుది అనమాట, పింక్ వాళ్ళ అక్కది, బ్లూనేమో దీవెంది. అయినా సరే వాళ్ళు ఏం కప్పుకోరు, నేనే కప్పుకుంటాను అది. ఫైనల్గా అయితే ఇంతవరకు పని అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పప్పు ఉడుకుతుంది. దీవెన్ బాబు చేసేసాడు కానీ చెప్పాను కదా స్నానం ఇందాక, ఇప్పుడు deevena చేసేసి వచ్చింది. ఇంకా జడేయాలన్నమాట. ఆడపిల్లలు ఉంటే ఇది ఒకటి, ఆడపిల్ల కావాలి ఆడపిల్ల కావాలి అనుకుంటాం కానీ వాళ్ళకున్నవి ప్రాబ్లమ్స్, వాళ్ళని చూసుకోవడం, ఇవన్నీ మెయింటైన్ చేయడం, పేర్లు, దిద్దులు, ముక్కులు, కాళ్ళు, చెవులు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఇవన్నీ చాలా ఓపిక ఉండాలన్నమాట. ఓపిక, ఎప్పుడు ఏం చేయాలనే ఇది జాగ్రత్త చాలా ఉండాలి. ఉండగానే సరిపోదు, కావాలనుకోగానే సరిపోదు అనమాట. ఇవన్నీ మెయింటైన్ చేయగలిగి ఉండాలి, ఏ టైంకి ఏంటి అని. లేదంటే పిల్లలకి ఏదన్నా ఇదైనా సరే, జుట్టు కానీ ఏదైనా సరే, ఆడపిల్లని అబ్బాయి ఎట్లున్నా ఏం అనరు కానీ పట్టించుకోరు కానీ అమ్మాయి ఇలాగే ఉండాలని కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇంకొకరితో చెప్పించుకోకుండా మనకి మనమే జాగ్రత్తగా చూసుకోవాలి ఆడపిల్లల్ని. అందులో ఇంకా ప్రేమగా చూసుకోవాలి, ఎందుకంటే కొద్ది రోజులు మన దగ్గర ఉంటారు కాబట్టి.
మంచిగా చూసుకోవాలి. ప్రేమగా చూసుకోవడం అంటే ఊరికే చూసుకోవడం కాదు, ఏదైనా మిస్టేక్ చేస్తే మిస్టేక్ అని చెప్పాలి, తిట్టే టైంలో తిట్టాలి, కొట్టే టైంలో కొట్టాలి. కాకపోతే బాగా చూసుకోవాలి, వాళ్ళకి ఏమి ఇబ్బంది అది రాకుండా. అబ్బాయిలు కూడా చూసుకోవాలి, మమ్మల్ని చూసుకోవద్దా అని అంటారు, కానీ అమ్మాయిలు కొంచెం ఎక్కువగా చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కూడా అట్నే ఇస్తారు కాబట్టి రిటర్న్ మనకి. ఇక్కడైతే పప్పు తాలింపేస్తున్నా. deevena ఏ పని చెప్పినా చేయదు. మిషన్లో బట్టలు తీయమంటే తీయదు, లేదంటే ఏదైనా గిన్నెలోనే తీసుకురాంటే తీసుకురాదు. వంట దగ్గర కనంగానే ఇంత ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. చిన్నప్పటి నుంచి వంట చూసి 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 కొన్ని కొన్ని రెసిపీస్ అయితే వచ్చేసినాయి దీవెనకి. కాకపోతే నేనే ఎక్కువ వెళ్ళనివ్వను, నేనుంటే తప్ప అక్కడ ఏది ముట్టుకోవాలి ఏది లేదు ఏది టచ్ చేయాలనేది తప్ప నేను ఇంకా రానివ్వను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళ నాన్నకి టీ పెడతాను పెడుతుంది బలవంతంగా, అప్పుడు నాకు భయం వేస్తుంది ఎక్కడ బొంగ పెడుతుందో అని, మొత్తం మీద పడేసుకుంటుందని. ఇప్పుడు నేనున్నా కదా, అన్నీ రెడీగా చేసి పెట్టాను. పోపుకి ఏమేం కావాలో అన్నీ పెట్టేశాను రెడీగా. పప్పు కూడా మూత తీసి ప్రెషర్ తీసి రుబ్బేసి ఇచ్చాను, ఆయిల్ కూడా వేసి ఇచ్చాను. ఇంకా నువ్వే అన్నీ చేసి నేనేం చేయను అని అంటుంది. సరే చేసుకో అని చెప్పాను. మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వస్తా, మధ్యలో ఏం పడేసుకుంటుందో మీద అని. ఫస్ట్ ఏం వేయాలని అడుగుతుంది. జీలకర్ర వేయి, ఎండుమిర్చి వేయి, ఎల్లుల్లిపాయలు వేయి. చూడండి నువ్వు వేసిన తర్వాత నువ్వు కలుపుదూలే అని చెప్పాను, ఎందుకంటే ఫస్ట్ వేయగానే చిటపటాన్ని మీద పడతాయి కదా, అందుకని ఇది ఎడముట్టుకుంటుందో అని మళ్ళీ మూత తీసి ప్రెషర్ తీసి ఇచ్చాను. సెగ వచ్చేస్తుంది చేతికి, అది బాగా వేడిగా ఉందని. అమ్మ ఇంత వేడిగా ఉందని అంటుంది. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసింది అనమాట. ఇంకా మొత్తం అంత తాలింపు అంతా అయిపోయి చల్లారిన తర్వాత అప్పుడు ఇచ్చాను గరిటె, ఇంకా పప్పులో వేసుకో తాలింపని. ఫైనల్గా అయితే ఇట్లా ఉందన్నమాట మన వ్లాగు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కలపడం మాత్రం చేసింది, ఇంకా నేను కలిపాను కదా టేస్ట్ బాగుంటుందని అంటుంది అనమాట. Thank you అండి, thank you so much, bye.